Best of luck. ఇక నేను మళ్ళీ రాను. ఇక మీ మీ
శ్రీకాంత్ నమస్తే.
వద్దాం.
పోయింది, పట్టింది. అవును, సక్సెస్ అయింది సార్.
అవును, వెరీ గుడ్, మంచిగా.
సక్సెస్ అయింది. అదే జిన్నారంలో మా దాకా తెచ్చిర్రు.
మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరం ప్రజల కొరకు పనిచేస్తాం.
మేము అది మేము తెచ్చినాం. అదే మేము జిన్నారం తెచ్చినాం సార్.
మాకు రాజకీయాల తర్వాత అంతే కదా.
అవును, మేము జిన్నారం, అదే సార్, మేము జిన్నారం తెచ్చినాం సార్. తెచ్చే పట్టు మా కొడుకే ప్రవీణ్ మా మా మా.
అవును అవును, వస్తాయా? మీ మైపాల్ రెడ్డికి చెప్పు. చూస్తే కేవలం వికారాబాద్ జిల్లా ఒకటి రెండు గ్రామాలు కాదు, ఎన్నో గ్రామాలు ఉన్నాయి, వందలాది. కానీ మా ఎంపీలతో మాట్లాడి ప్రతి జిల్లాలు ఉన్నది, మహబూబ్ నగర్లు ఉన్నది, మెదక్లు ఉన్నది, నిర్మల్ ఉన్నది, ఆదిలాబాద్లు ఉన్నది, ప్రతి దగ్గర ఉన్నది, యావత్ తెలంగాణ ఉన్నాయి. నేను ఢిల్లీ పోయి మాట్లాడితే మా ఎంపీ మిత్రులతోటి యూపీలు ఉందంట, జమ్మూలు ఉందంట, ప్రతి దగ్గర మధ్యప్రదేశ్లో, ఒరిస్సాలో, ఆంధ్రాలు ఉందంట, మహారాష్ట్ర, కర్ణాటక, బెంగాల్ అంతటి ఉందంట. తర్వాత పరిశీలన చేస్తే ఇది ఎవరి పరిధి కిందికి రాదు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఆర్టీఐ రాస్తే వాళ్ళు చిత్తశుద్ధి చెప్పిండ్రు, అయ్యా మా పరిధి ఓన్లీ ఫారెస్ట్, మేము పట్టణాలకు రాలేము, ప్రైవేట్ భూములు రైతు భూములకు మేము అడుగు పెట్టలేము ఫారెస్ట్ డిపార్ట్మెంట్, మేము అక్కడ మాది ఓన్లీ ఫారెస్ట్ ఉన్న మేనేజ్మెంటే. వాళ్ళు నిజమే చెప్పిండ్రు, కానీ వాళ్ళ పరిధికి రాదు. మళ్ళీ ఎవరు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అంటే వాళ్ళు ఇత్తనం మంచిగా ఎట్లా చేయాలి, పంటలు ఎట్లా వండియాలి గది చెప్తారు. కోతలు పట్టేది వాళ్ళ పరిధికి రాదు. యానిమల్ హస్బెండ్ అంటే ఆవులను, బర్రెలను, ఇవి అవి మేకలను ఎట్లా గవి చూపెడతారు. ఇది చూస్తే యావత్ భారతదేశంలో ఏ ప్రభుత్వానికి రెస్పాన్సిబుల్ లేదు, బాధ్యత తీసుకుంటలేదు. అందుకే నేను పార్లమెంట్లో కూడా మాట్లాడినా, కానీ నేను ఓన్లీ మాట్లాడు చేస్తుడు కాదు, దీని పరిష్కారం కావాలని ఈరోజు నేను కొంచెం చూడండి, కొంచెం వెనకకు పెద్ద మనిషి రైతు ఇక్కడ రా, ఇట్లా రా. అయితే కోతులను పట్టే ట్రక్ తయారు చేసినాను. కోతులు పంటలను తిత్తుంది, నాశనం చేస్తుంది. కోతులను పట్టే ట్రక్ ఇది కలెక్టర్ గారు, డిఎఫ్ఓ గారు మేము పర్మిషన్ ఇస్తాము. రేపు ఎల్లుండి వస్తుంది, ఎల్లుండి సంధి ఇది పనిచేస్తుడు మొదలు పెడుతుంది. గ్రామాలలో మేము కోతులున్న గ్రామాలన్నీ కూడా పై పడతాము, వాళ్ళు చెప్పిన అడవిలో ఇడిచి పెడతాము. అయితే ఏంది సమస్య?
పీలేరమ్మ మస్తున్నాయి సార్.
మంచిది. నమస్తే. కొంచెం ఇది మంచి చూడండి, ఫోటో వచ్చిందా? జిన్నారం పట్టాం, పీలారం కూడా పట్టాం.
అన్న జర్ర.
ఉన్న అంటే టాపర్స్ ఉంటారు కదా, వాళ్ళకి ఇట్లా టూ థౌసండ్ అట్లా కొంచెం డొనేట్ చేసి కొంచెం మంచి పని చేస్తారు.
స్కాలర్షిప్.
అప్పుడు నేను డిప్లొమా కంప్లీట్ చేసుకున్నా. దాని తర్వాత ఇప్పుడు హైయర్ స్టడీ చేస్తున్నాను సార్, ఎంటెక్ చేస్తున్నాను సార్.
వెరీ గుడ్,
మీ ప్రోత్సాహం సార్ ఇది.
వెరీ గుడ్.
ఇది షేర్ చేసుకున్నాం సార్.
అంతే, చాలా సంతోషం.
బుగ్గపూర్.
అచ్చా.
మీరు పార్టీలో మీరే ఆహ్వానించారు.